Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: గర్విష్ఠుల ఇంటిని దేవుడు ఏమి చేస్తాడు? ఆప్షన్ ఏ సంతోషంగా ఉంచుతాడు. ఆప్షన్ బి నిలబెడతాడు. ఆప్షన్ సి పెరికివేస్తాడు. ఆప్షన్ డి బలపరుస్తాడు. సరియైన జవాబు పెరికివేస్తాడు. గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును. ఇది సామెతల గ్రంథము 15వ అధ్యాయము 25వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగు చెప్పవలెను: ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకుకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము 1, 2, 3, 4 వచనములు. Have a nice day.